సత్తెనపల్లి రూరల్ మండలం కంకణాలపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న శాసన సభ్యులు కన్నా లక్ష్మీ నారాయణ మరియు పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా సుపరిపాలన యాస్టరిస్క్ కూటమి ప్రభుత్వమిచ్చిన ప్రతి హామీలని 80% శాతం పూర్తి, రానున్న 4 సంవత్సరాల్లో మరింత నిధులు తీసుకువచ్చి సత్తెనపల్లి అభివృద్ధి పథంలో నిలపడమే లక్ష్యంగా పనిచేస్తామన్న శాసన సభ్యులు కన్నా లక్ష్మీనారాయణ.
మా మీరు ఇటు కొద్దిగా ఇటు రండి, మీరు ఇటు రండి, కొద్దిగా ఇటు రండి మీరు.
నిలబడ్డా తీసుకోవచ్చమ్మా.
అన్న, మీ కెమెరాలు కొద్దిగా వెనక్కనండి అన్న.
కిందకి రాని, కిందకి రాని. పూలంటే పైన.
సోదరులు, నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు లావు కృష్ణదేవరాయలు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, విగ్రహ కమిటీ పెద్దలు, గ్రామ సోదర సోదరి
గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గ్రామంలో మొదటిది ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. ముందుగా ఈ నిర్మాణానికి, దీన్ని విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ముందుకు వచ్చిన పచ్చ వెంకటేశ్వర గారికి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.